కోడిగుడ్డు ఎండు చేపతో పులుసు పెడితే ఇలా పెట్టాలండి, సూపర్గా ఉంటుంది. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసి చిటికెడు పసుపు, సాల్టు, కారం మూడు వేసుకునేసి కాస్త కలిపేసి ఉడకబెట్టిన కోడిగుడ్లు దాంట్లో వేసేసి వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన వాటిని తీసి ఒక ప్లేట్లో వేసుకునేసి సేమ్ అదే నూనెలో ఎండి చేపలు వేసుకునేసి వాటిని కూడా ఇలా తిరిగేసుకుంటూ బాగా ఫ్రై చేసుకునేసి వాటిని కూడా తీసి ప్లేట్లో వేసి దాంట్లో కాస్త తాలింపు గింజలు, కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చి మిరపకాయలు వేసుకునేసి వాటిని బాగా వేగనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోనిచ్చి ఇప్పుడు ఇలా వేగిన తర్వాత టమోటా ముక్కలు వేసేసి రుచి సరిపడా సాల్ట్ వేసి ఇలా బాగా కలిపి మూత పెట్టి ఇలా మగ్గించి ఇప్పుడు కారం వేసుకుని చిటికెడు పసుపు వేసి ఇలా బాగా వేగనిచ్చుకొని చింతపండు పులుసు పోసుకోవాలి. పులుసు పోసినాక దాన్ని కాస్త మరగనిచ్చి ఇప్పుడు దీంట్లో ఉడకబెట్టిన కోడిగుడ్లు, ఉడకబెట్టిన చేప ముక్కలు అందులో వేసుకోవాలి. అంటే రెండు ఫ్రై చేసిన వాటిని వేసి ఇలా బాగా ఉడికించుకొని కొత్తిమీర చల్లుకొని తింటే సూపర్ అంటే సూపర్.